గోకులం జ్యువెలర్ డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
గుజరాత్ అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదానికి సంబంధించి ఒక్కొక్క విషయం ఇప్పుడు బయటపడుతోంది. దానికి సంబంధించినటువంటి విజువల్స్తో పాటుగా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అనేవి, భయంకరమైనటువంటి విజువల్స్, వీటితో పాటుగా అక్కడ జరిగినటువంటి సంఘటనకు జరిగినటువంటి వివరాలు అన్నీ ఒక్కొక్కటిగా బయటి ప్రపంచానికి తెలియవస్తున్నాయి. మనం ఇంతకుముందు చూసినట్టుగా అహ్మదాబాద్ సిటీ పోలీస్ కమిషనర్ ఒక్కరు కూడా బతికే ఛాన్స్ లేదు అని చెప్పినప్పటికీ కూడా ఆ ఫ్లైట్లో ఉన్నటువంటి లెవెన్ ఏ సీట్లో కూర్చున్నటువంటి రమేష్ అనే వ్యక్తి ప్రాణాలతో బయట బతికి బయటపడ్డాడు. ఇప్పటికీ ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఆ ఒక్క వ్యక్తి గురించినటువంటి సమాచారం మాత్రమే బయటికి వచ్చింది. ఆ ఒక్క పర్సన్ మాత్రమే బతికి బయటపడ్డట్టుగా మనకు అందుతున్నటువంటి వివరాల్ని బట్టి తెలుస్తోంది. బ్రిటన్లో ఉండి ఇరవై ఏళ్ల పాటు ఉండి తన బ్రదర్ని తీసుకొని మళ్ళీ లండన్కి వెళ్తున్నటువంటి ఈ రమేష్, విశ్వాస్ కుమార్ రమేష్ అనే నలభై ఏళ్ల బ్రిటిష్ వాస్తవ్యుడు, బ్రిటన్ వాస్తవ్యుడు అయినటువంటి బ్రిటిష్ పౌరసత్వం ఉన్నటువంటి ఈ విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి, ఆ ఒక్క వ్యక్తి మాత్రమే బతికి బయటపడ్డాడు. ఈయనతో పాటుగా వెళ్తున్నటువంటి ఆయన బ్రదర్ ఇంకొక సీట్లో కూర్చోవడం వల్ల ఆయన చనిపోయినట్టుగా విశ్వాస్ కుమార్ చెప్తున్నదా వివరాల్ని బట్టి అయితే తెలుస్తోంది. అదొక డ్రమాటిక్గా జరిగినటువంటి ఇన్సిడెంట్గా రమేష్ అభివర్ణిస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా లేచినటువంటి ముప్పై సెకండ్లలోనే అది కుప్ప కూలిపోయింది. తలుచుకుంటేనే భయం అవుతోంది. నా చుట్టూ శకలాలు, బాడీలే కనిపిస్తూ ఉన్నాయి. అలా జరిగినటువంటి సంఘటన నుంచి ఒక్కసారిగా నేను బయటపడ్డాను అంటూ ఆ విశ్వాస్ కుమార్ తనంతట తానుగా నడిచి అంబులెన్స్ దాకా వెళ్ళినటువంటి విజువల్ ఇప్పుడు ప్రతి ఒక్కరి హృదయాన్ని కలిచివేస్తోంది. ఇక తనతో పాటుగా లండన్కి పయనమైనటువంటి తన సోదరుడు ఉన్నాడో లేడో తెలియని పరిస్థితి. ఆ సంఘటనలోనే ఇప్పుడు మాజీ సీఎం విజయ్ రూపానికి సంబంధించినటువంటి పరిస్థితులు కూడా అగమ్య గోచరంగా కనిపిస్తున్నాయి. యాక్చువల్గా విజయ్ రూపాని ఉన్నారా లేరా అనేటువంటి విషయం కూడా తెలియని పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నారు. అండ్ ఆరున్నర వేల కిలోమీటర్లు ఉన్నటువంటి వాయు దూరం, దాని విమానం ట్యాంకుల నిండా ఇంధనం ఉంది. క్షణాల వ్యవధిలోనే ప్రమాదం జరిగింది. పూర్తిగా ధ్వంసమైనటువంటి విమానానికి సంబంధించినటువంటి విజువల్ ఒకటి ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా బయటకు వచ్చింది. మొత్తం అంతా అక్కడ రన్వే నెంబర్ ట్వంటీ త్రీ నుంచి బయలుదేరినటువంటి విమానం కేవలం నిమిషం లోపే, టేక్ ఆఫ్ అయినటువంటి నిమిషం లోపే కుప్ప కూలిపోయినటువంటి ఒక విజువల్ అనేది ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది. కరెక్ట్గా యాభై తొమ్మిది సెకండ్లకే అది కుప్ప కూలిపోయి అతిపెద్ద బ్లో అవుట్గా ఒక మంటల రూపంలో బయటికి రావడం అనేది ఇప్పుడు కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇంకా ఎవరైనా బతికి బయట పడతారా అనేటువంటి ఆశలు అనేవి అయితే ఒక రకంగా చూస్తే అవి ఇంకా తగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఎవరైతే శవాల ముద్దలుగా ఖండఖండాలుగా పడిపోయి ఉన్నారో అక్కడ తలలు కొంతమందికి తెగిపడి రోడ్డు మీద పడినటువంటి దృశ్యాల్ని మనం చూసాము. ఆ తర్వాత కాలిపోయినటువంటి శవాలు వేటిని గుర్తుపట్టరాని పరిస్థితుల్లో ఉంది కాబట్టి వాటికి డిఎన్ఏ పరీక్షలు చేయాలి అని ఆ విమానంలో లండన్కి బయలుదేరినటువంటి కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఎయిర్ ఇండియా టాటా సంస్థ స్పందించింది. చనిపోయిన ప్రతి ఒక్కరికి కోటి రూపాయల నష్టపరిహారాన్ని ఇస్తున్నట్టుగా అనౌన్స్ చేసింది. ఇక ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారందరికీ హాస్పిటల్స్కి సంబంధించి మెడికల్ ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చంతా తాము భరిస్తామంటూ ఎయిర్ ఇండియా అయితే అనౌన్స్ చేసింది. దానికి సంబంధించి టాటా సంస్థ తరఫున ఒక స్టేట్మెంట్, ప్రెస్ స్టేట్మెంట్ కూడా రిలీజ్ అయింది. ఇక ఇందులో భారతీయుల తర్వాత అత్యధికంగా ప్రయాణిస్తూ కనిపించింది బ్రిటిషర్లు కాబట్టి బ్రిటిష్కి సంబంధించినటువంటి అక్కడున్నటువంటి మనకి ఇలా అయితే డీజీసీఏ ఉందో అక్కడున్నటువంటి ఎయిర్ ప్రమాదాల, ఇలాంటి విమాన ప్రమాదాలు జరిగినప్పుడు ఇంటెలిజెన్స్ అక్కడ దర్యాప్తు జరిపి విచారణ చేపట్టేటువంటి ఒక సంస్థ కూడా ముందుకొచ్చింది. తాము దీని ఈ సంఘటన జరిగిన తర్వాత ఎలా జరిగింది అనేటువంటి వివరాల్ని సేకరించడానికి మనకు సహకరిస్తామంటూ ఒక అనౌన్స్మెంట్ కూడా చేశారు. ఓవరాల్గా ఇక్కడ ఈ సంఘటన జరిగిన తర్వాత లెవెన్ ఏలో ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి ప్రాణాలతో బయటపడి ఆయన లోపలికి వెళ్తున్నటువంటి అంబులెన్స్ నుంచి హాస్పిటల్కి వెళ్తున్నటువంటి ఒక దృశ్యం అయితే కనిపించింది తప్ప మిగతా అంతా ఎలా ఉన్నారు అనేది తెలియలేదు. దీంతో పాటుగా తాలిబన్ల దగ్గర నుంచి, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి తాలిబన్ల దగ్గర నుంచి ప్రతి ఒక్క దేశం స్పందించింది. తాము భారతదేశానికి అండగా ఉంటామంటూ అనౌన్స్ చేసింది. టాటా ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ తర్వాత ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఆ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి దేశాలు వాళ్ళైతే ఈ సంఘటన జరిగిన తర్వాత యాక్చువల్గా ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాము అని అన్నట్టుగా ప్యారిస్తో పాటుగా ఫ్రాన్స్, మిగతా అన్ని దేశాలు ఒక సంఘీభావం ప్రకటించాయి. తాము అండగా ఉంటామంటూ అనౌన్స్ చేశారు. ఇక ట్రాజిక్ ప్లేన్ యాక్సిడెంట్కి సంబంధించి వెరీ ఫస్ట్ స్టేట్మెంట్ను కూడా టాటా సంస్థ రిలీజ్ చేసింది. ఎయిర్ ఇండియా సీఈఓ కూడా రిలీజ్ చేశారు. సో మొత్తంగా అయితే ఒక నలభై ఏళ్ల విశ్వాస్ కుమార్ రమేష్ ఇప్పుడు సివిల్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు.
మిగతా వివరాలు అసలు ఎవరు ఎలా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది తెలియలేదు. దీంతో పాటుగా అక్కడ మెడికల్ కాలేజ్ హాస్టల్లో ఈ ప్రమాదం జరిగింది. అక్కడ ఆల్మోస్ట్ రెండు వందల మంది స్టూడెంట్స్ ఉంటారు, లంచ్ టైంలో వచ్చారు. అందులో ఎంతమంది మరణించారు, ఎంతమంది క్షతగాత్రులయ్యారు, ఈ వివరాలన్నీ కూడా తెలియడానికి చాలా టైం పడుతుంది. ఆ దర్యాప్తు అనేది వేగవంతం చేయాలి అనే దాంట్లో ఇప్పుడు మొదటి వెరీ ఫస్ట్ ప్రయారిటీ కింద అక్కడ ఉన్నటువంటి క్షతగాత్రులు కావచ్చు, అసలు యాక్చువల్గా బ్లాక్ బాక్స్ అనేది ఉంటుంది, ఆ బ్లాక్ బాక్స్కి సంబంధించి దాన్ని ఐడెంటిఫై చేయడంతో పాటుగా యాక్చువల్గా ఏం జరిగింది అనేది కూడా ఇప్పటికీ ఒక అంతుపట్టని, అర్థం కాని ఒక విషయంలా, అంతు చిక్కని విషయంలా మిగిలిపోయింది. రెండు ఇంజన్లు ఒకేసారి ఫెయిల్ అవడం అనేది వన్ ఇన్ ఏ బిలియన్ కేసుగా అభివర్ణిస్తూ ఉంటారు. యాక్చువల్గా అలాంటి సంఘటనలు చాలా చాలా అరుదుగా జరుగుతుంటాయి. అయితే సామాన్లని, లగేజీలను సరిదిద్దే క్రమంలో జరిగినటువంటి పొరపాటు ఏమైనా ఉందా అనే కోణంలో కూడా విచారిస్తున్నారు. కుట్ర కోణం కూడా ఉండి ఉంచ ఉండి ఉండవచ్చేమో అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అండ్ గుజరాత్ అహ్మదాబాద్లో ఈ సంఘటన జరగడం వెనుక యూజువల్గా ఇలాంటిది ఏదైనా ప్రమాదాలు జరిగాయంటే గతంలో మనకి జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఇవన్నీ చూసిన తర్వాత అదేమైనా వాతావరణం అనుకూలించక జరిగినటువంటి ఇన్సిడెంట్స్గా చూసాం తప్ప ఇలాంటి ఇన్సిడెంట్ అనేది ఇంత పెద్ద మొత్తంలో జరగడం అనేది ఈ మధ్య కాలంలో ఇదే ప్రథమం. కాబట్టి కుట్రకోణం ఉంటుందా, అది కూడా గుజరాత్లో జరిగింది, అహ్మదాబాద్లో జరిగింది అనే దాంతో పాటుగా ఇంకా అందులో ప్రయాణిస్తున్న వారి పూర్తి వివరాలేంటి, అందులో హై అఫీ హైయర్ అఫీషియల్స్ ఉన్నారా లేకుంటే ఇంకా ఎవరు ఉన్నారని, మాజీ సీఎం విజయ్ రూపానీతో పాటుగా ఇతర సెలబ్రిటీస్ కావచ్చు, లేకుంటే వెరీ వెల్ నోన్ సైంటిస్టులు కావచ్చు, లేకపోతే ఈ వీళ్ళకి హై ప్రొఫైల్ సర్కిల్ వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా అనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి భావన ఉంది. సో ఒక నిమిషం లోపే ఈ దుర్ఘటన జరిగిపోయింది. ఇప్పటికైతే ఒకే ఒక్క వ్యక్తి బతికి ఉన్నట్టుగా మనకి అందినటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. సో చాలా వరకు ఇమ్మీడియట్గా అక్కడే చనిపోయారు, లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత విపరీతమైనటువంటి గాయాలతో చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రస్తుతానికైతే కుమార్ విశ్వాస్ మాత్రమే ఒక పర్సన్ లెవెన్ ఏ నుంచి బయటపడినటువంటి పర్సన్ ఉన్నారు. సో కాక్పిట్ అనేది, కాక్పిట్లో పైలట్లు ఉన్నారు, అది మొదటగా బిల్డింగ్ని ఢీకొంది, ఆ తర్వాత బిజినెస్ క్లాస్ ఉంది, ఆ తర్వాత ఎకానమీ క్లాస్ ఉంది. సో అక్కడ పైలట్లు, కాక్పిట్లో ఉన్నటువంటి పైలట్లు అందరూ ఆ ఇద్దరు చనిపోయే ఉంటారని, ఆ తర్వాత క్యాబిన్ క్రూ కొంతమంది స్టార్టింగ్ బిజినెస్ క్లాస్ దగ్గర ఉంటారు, ప్రీమియం ఎకానమీ క్లాస్లో ఉంటారు, చివరిలో కూడా ఉంటారు. కాబట్టి అందులో ఎంతమంది ఇంకా బతికే అవకాశం ఉన్నాయన్నది తెలియరాలేదు. ఓవరాల్గా అయితే అందరినీ రెస్క్యూ చేయడానికి ప్రయత్నాల్ని అక్కడ ఉన్నటువంటి స్థానికులు చేశారు. అక్కడ ఫైర్ ఇంజన్లు వచ్చాయి, అంబులెన్స్లు అన్నీ వచ్చాయి. బట్ ఒక మిరాకిల్ అయితే జరగాలి, అందులో ఎవరైనా బయటపడాలనేది. మోరోవర్ విజయ్ రూపానీతో పాటుగా ఇంకెవరు హై ప్రొఫైల్ సర్కిల్లో ఉన్న వాళ్ళు పొలిటీషియన్స్ ఉన్నారా అనేది కూడా వివరాలు తెలియాల్సిన అవసరం ఉంది.